Hello friends, welcome to my channel. తెలంగాణలో 2028లో అధికారంలోకి రావాలని భావిస్తున్న బీజేపీ సీనియర్ నేతల మధ్యల విభేదాలు ఆ పార్టీని కొంత కలవరానికి గురి చేస్తున్నాయి. ప్రధానంగా రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక సందర్భంగా నామినేషన్ వేయడానికి అనుమతించలేదని రాజాసింగ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు కొంతకాలంగా ఈ పార్టీ మీద, నేతల మీద కొంత చేసిన వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన రాజీనామా చేశారు. ఆ రాజీనామాను వెంటనే ఆమోదించిన బీజేపీ అధిష్టానం తక్షణమే అమల్లోకి వస్తుందని చెప్పడం కొంత కాషాయ పార్టీని కలవరానికి గురి చేసింది అనుకోవచ్చు. ఎందుకనంటే ఆయన బీజేపీ తరఫున 2018 ఎన్నికల్లో గెలిచిన ఏకైక శాసనసభ్యుడు, పైగా కట్టర్ హిందుత్వవాది. అలాంటి నేతపైనే సస్పెన్షన్ను ఆమోదించి ఒక స్పష్టమైన సంకేతాన్ని బీజేపీ అధిష్టానం పంపింది. క్యాడర్కైనా నేతలకైనా, అంటే గీత దాటితే వేటేస్తామనే ఒక ఇండికేషన్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ల మధ్య, ఇరు వర్గాల మధ్య కొంతకాలంగా విభేదాలు అంతర్గతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవల బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు, అంటే కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా తాను పోటీ చేస్తే ఈ నియోజకవర్గంలో హుజురాబాదు ఈటల రాజేందర్ ప్రాతినిధ్యం వహించిన హుజురాబాద్ నియోజకవర్గంలో తనకు ఓట్లు తక్కువ రావడాన్ని ఆయన ప్రశ్నించారు. దీనికి కారణం ఈటల వర్గం అని ఆయన ఆరోపణ చేస్తున్నారు. అలాంటి వాళ్లకు టికెట్లు ఎలా ఇస్తామని ఒక ప్రశ్నను సంధించారు. ఈ నేపథ్యంలోనే ఈటల రాజేందర్ హుజురాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు శామీర్పేటకు వచ్చిన సందర్భంగా చాలా తీవ్రస్థాయిలో బండి సంజయ్ పేరు ప్రస్తావించకుండానే తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. నేనేంటిదో నీకు తెలియకపోవచ్చు కానీ నువ్వు ఎవనివి అన్నట్టు చాలా సీరియస్ వార్నింగ్లు ఇచ్చాను. అంటే పార్టీ అధ్యక్ష పదవి తనకే వస్తుందని ఆశించిన ఈటల రాజేందర్ కొంత నిరాశకు గురైన తర్వాత సైలెంట్గానే ఉన్నారు. ఆయన పార్టీ పెడతారనో లేకపోతే వేరే పార్టీలో మారుతున్న ప్రచారం జరిగింది. కాకపోతే సొంత పార్టీలోనే తనకు కొంతమందితోని విభేదాలు ఉన్నాయనే విషయాన్ని ఈటల రాజేందర్ వ్యాఖ్యలతో చెప్పకనే చెప్పిండు. ఇదే అంశం మీద నిన్న ఢిల్లీలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఈ 42% రిజర్వేషన్లకు సంబంధించిన దాని మీద మాట్లాడుతూ ఆ ఆర్డినెన్స్ను 9వ షెడ్యూల్లో చేర్చడం సాధ్యం కాదని కుండబద్దలు కొట్టి ఈ అంశంలో బీజేపీని కానీ లేకపోతే కేంద్రాన్ని కార్నర్ చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరిస్తూనే విలేకరులు అడిగిన ప్రశ్నకు రాజాసింగ్ మీద వేటు తొందరపాటు చర్య అని అంటే లేదు, లేట్ అయిందని ఇప్పటికే మా వాళ్ళు అంటున్నారు అన్నాడు. మరి Bandi sanjay Eetala Rajender వ్యవహారం మీద స్పందించాలని కోరినప్పుడు సమాధానం దాటవేశారు. నిజానికి వచ్చే ఎన్నికల్లో ఇక్కడ ఏపీ విన్నింగ్ కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఇక్కడ పోటీ చేస్తుందని ఇప్పటికీ చంద్రబాబు పలు సందర్భాల్లో ప్రస్తావించారు, చెప్పింది కూడా. ఈ నేపథ్యంలోనే పార్టీ నేతల మధ్యనే విభేదాలు తారస్థాయికి పోవడం, అది కీలక నేతల మధ్యనే ఈ విభేదాలు ఉండడం అనేది క్యాడర్ కొంత అయోమయానికి గురి చేసే అంశం ఇది. రానున్న రోజుల్లో మరి ఈ వ్యవహారాలు ఎలా చక్కదిద్దుతారు? ఎందుకనంటే రేపు కూటమి తరఫున కలిసి పోటీ చేసినా కానీ మెజారిటీ సీట్లు బీజేపీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మహబూబ్ నగరు, పాత మహబూబ్ నగరు, ఖమ్మము, నల్గొండ కొన్ని ఏరియాలల్లో టీడీపీకి కొంత ఇచ్చి జనసేనకు టీడీపీ కొంత ఓట్ షేరింగ్ ఇచ్చేసి, ఎందుకంటే బీజేపీ బలంగా లేని చోట ఇచ్చేసి మిగతా అన్ని చోట్ల మెజారిటీ సీట్లు బీజేపీ పోటీ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలోనే నేతల మధ్య తలెత్తిన ఈ అంతర్గత పోరు బహిర్గతమై బాహాటంగా ఓళ్ళ మీద ఓళ్ళు తీవ్రమైన వ్యాఖ్యలు చేసుకోవడం ఎలా చూస్తుంది పార్టీ, దీన్ని ఎలా అధిగమిస్తుంది అన్నది రానున్న రోజుల్లో దీని మీద ఏం చేయబోతుంది అనేది త్వరలో తెలుస్తుంది. Thank you. Thanks for watching this video.